నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా కొన్ని కప్పలు అలా షికారుగా గెంతుకుంటూ వెళ్తున్నాయి. అనుకోకుండా వాటిలో రెండు కప్పలు ఒక లోతైన గోతిలో పడిపోయాయి. ఆ రెండు ప్రయత్నిస్తున్నాయి పైకి ఎగురుతూ గోతులోంచి బయటపడాలని. అయితే అది చాలా లోతైన గొయ్యి, వాటి గోడలు గరుగ్గా లేవు, కొంచెం నునుపుగానే ఉన్నాయి. అందువలన కప్పలు ఎంత ప్రయత్నిస్తున్నా జారిపోతూ కింద పడిపోతూ ఉన్నాయి. మిగతా కప్పలన్నీ కూడా మీరేం చెయ్యలేరు, చాలా లోతైన గొయ్యి, మీరా చూస్తే చాలా చిన్నగా ఉన్నారు, అందువల్ల అనవసర ప్రయాస విడిచిపెట్టి అక్కడే ఉండిపోండి, మీ కర్మ అలా ఉందేమో, మీకు అలాగా గోతులో పడి చావాలని రాసిపెట్టుందేమో అని కేకలు పెడుతూ ఉన్నాయి. ఆ రెండు కప్పల్లో ఒక కప్ప, నిజమే, నేను చాలా ప్రయత్నించాను, పైకి ఎగబాకలేకపోయాను, ఇంక నేను ఇలా ఉండి చావాల్సిందే అని కింద నుండిపోయింది. ఆ రెండో కప్ప మాత్రం పైకి ఎగురుతూ పడిపోతూ, పైకి ఎగురుతూ పడిపోతూ మళ్ళీ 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 ప్రయత్నిస్తోంది. ఈ కప్పలన్నీ కూడా తిట్టడం మొదలుపెట్టాయి. ఎందుకు ఆ గోతిలో ఉండి ఆ ఉన్న కొద్ది క్షణాలైనా అలసిపోకుండా కాస్త హాయిగా ఊపిరి పీలుస్తూ చచ్చిపోవచ్చు కదా, పైకి రావడానికి ఎందుకంత ప్రయత్నం చేస్తావు, ప్రయాస పడతావు, నీ వల్ల కాదు అని దూషించడం మొదలుపెట్టాయి ఆ కప్పల నేను. అయినప్పటికీ ఆ పైకి ఎగరడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి కప్ప మాత్రం మళ్ళీ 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 ప్రయత్నం చేస్తూ ఎట్టకేలకు ఈ బయట ఉన్న కప్పలన్నీ ఆశ్చర్యపోయే విధంగా గోతులోంచి పైకొచ్చింది. అవన్నీ ఆశ్చర్యపోయాయి ఆ కప్పలన్నీ.
మేము ఇంతగా చెప్తున్నప్పటికీ కూడా అసలు పైకి రావడం అసాధ్యము, చాలా లోతైన గొయ్యి, మీరా ప్రయత్నిస్తుంటే జారిపోతూ ఉన్నారు. మా మాట విని ఆ కప్ప అక్కడే ఉండిపోయింది, నువ్వేమో పైకి వచ్చావు, ఇది ఎలా సాధ్యం, నువ్వు ఎలా రాగలిగావు అంటే, నాకు చెవుడు, మీరు చెప్పే మాటలేవి నాకు వినపడలేదు, కానీ నేనేమనుకున్నానంటే పైకి రావడానికి మీరు ప్రోత్సహిస్తున్నారు అని అనిపించింది. మీ మాటల్నే ఆధారంగా చేసుకుని మరింత బలాన్ని పుంజుకుని ప్రయత్నించి గోతులోంచి బయటికి రాగలిగాను. మీకందరికీ చాలా కృతజ్ఞతలు. నాకెంతో ప్రోత్సాహం ఇచ్చి ఆ గోతుల్లో ఉండి చచ్చిపోయే దురదృష్టం నాకు పట్టకుండా పైకొచ్చేందుకు కావలసినటువంటి మానసిక బలాన్ని ఇచ్చారు అని ఆ బయటకు వచ్చిన కప్పంది. నిజానికి దానికి చెవుడు, అదేమనుకుంది, ఈ కప్పలన్నీ తన్ని ప్రోత్సహిస్తున్నాయి పైకి రావడానికి అని అనుకుంది. అలా అనుకుని బయటకు వచ్చింది బలాన్ని పుంజుకుని. మంచైనా చెడైనా మనం మాట్లాడే మాటకి ఎంతో బలం ఉంటుంది. ఆ బలం ఎదుటివానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి విమర్శించడం, నిరుత్సాహపరచడం కాకుండా మనం ప్రతి ఒక్కరికి మనకు వీలైనంతలో ప్రోత్సాహకరంగా మాట్లాడుతూ వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నింపాలి.